Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మన టాపిక్ కోరికలు. కోరికలు ఎంతవరకు ఉండాలి, ఎంతవరకు ఉండకూడదు అంటే, ప్రతి మనిషికి తన తాహతుకు తగ్గ కోరికలు ఉండాలి, తాహతుకు మించి కోరికలు ఉండకూడదు. కానీ సభ్య సమాజంలో విపరీతంగా పెరిగిపోతున్న టెక్నాలజీలో కోరికలు హద్ కళ్ళెం లేని గుర్రాల్లా పరిగెడుతున్నాయి. అలాంటి సమయంలో మన జీవన పద్ధతిని మనం ఎలా మలుచుకోవాలి అన్న దానికి చిన్న ఉదాహరణ ఈ కథ. ఒక గ్రామంలో ఒక భార్యాభర్త ఉంటారు. వాళ్ళిద్దరూ చాలా చాలా అన్యోన్యంగా ఉంటారు. వారికి ఒక్క విషయంలో కూడా విభేదం రాదు. ప్రతి క్షణం వాళ్ళు వాళ్ళతో వాళ్ళు మమైకమై ఆనందమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కానీ వారికి ఉన్న ఒకే ఒక్క లోటు ఏంటంటే, వారిద్దరు కూడా చూడడానికి అంటే కురూపులు అనమాట. ఏమాత్రం భగవంతుడు ఒక పిసరు కూడా వాళ్ళకి అందాన్ని ఇవ్వాల మొహంలో. పైపెచ్చు ముక్కులు ఇద్దరివి కూడా చప్పిడి ముక్కులు. వాళ్ళిద్దరూ బయటికి రాగానే ప్రతి ఒక్కరూ వాళ్ళని చూసి నవ్వుతూ ఉంటారు. ఇది కథ అండి. కథ తర్వాత మనం దీని అంతరార్థం విందాం, అప్పుడు మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. దాంతో వీళ్ళు అందరూ బయటకు వచ్చేసరికి వీళ్ళని కొంచెం విచిత్రంగా చూడటం జరగడంతో వాళ్ళు బయటికి రావడం మానేస్తారు. మానేసి వాళ్ళనుకుంటారు, అబ్బా ఎందుకు బయటికి వెళ్ళాం, మన ఇద్దరికి మనం హాయిగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం, చక్కగా మనం అలాగే ఉందాము. బయటికి వెళ్ళి వాళ్ళు ఎవరో నవ్వుతున్నారని మనం బాధపడటం, ఇంటికి వచ్చి మళ్ళీ మనం ఒక అరగంట దాంతో ఆ బాధతోటి జీవించడం, ఇవన్నీ వృధా ప్రయాస కదా అని వాళ్ళు ఏంటి కొంతకాలం బయటికి రావడం మానేస్తారు. మానేశాక మళ్ళీ వాళ్ళకి అలా ఇంట్లోనే ఉంటుంటే చాలా బోరు కొడుతుంది. మళ్ళీ అనుకుంటారు, సరే ఎవరు ఏదైనా అనుకొని మనం బయటికి వెళ్దాం, సభ్య సమాజంలో మనం కూడా తిరుగుదాం అని బయటకు వస్తారు. ఎక్కడికి వెళ్ళినా కొత్త వ్యక్తులు కనిపిస్తూ ఉంటారు. ఆ కొత్త వ్యక్తులు వీరిని చూడగానే కొంత వింతగా చూడటం అనేది జరుగుతుంది. వారు వింతగా చూసినా చూడకపోయినా వీళ్ళకి వాళ్ళు వింతగా చూస్తారు అనే ఆలోచనతో ఆ దృశ్యం అంతా కూడా ఒక విచిత్రంగా మారిపోతూ ఉంటుంది. వీళ్ళు వెళ్ళిన చోట వాళ్ళకి ఏదో డిస్కంఫర్ట్ జోన్ ఉంటుంది. అన్నీ ఉన్నా మనశ్శాంతి లేదు. ఇంటికి వచ్చేస్తారు, మనం బ్రహ్మకి తపస్సు చేద్దామని ఇద్దరు నిర్ణయించుకుంటారు. తపస్సు చేస్తారు. కొన్నాళ్ళకి బ్రహ్మ ప్రత్యక్షం అవుతారు. ఏంటి కోరిక అని అడుగుతాడు. అంటే వాళ్ళు చెప్తారు. ఏం చెప్తారంటే, మాకు ముక్కులు బాలేవు, ఇద్దరు చాలా అన్యోన్యమైన దాంపత్యం అని చెప్పాను కదండి. వాళ్ళు ఏం చెప్తారు, మా ఇద్దరి ముక్కులు బాలేవు, మాకు ముక్కులు మంచి ముక్కులు కావాలి అని. బ్రహ్మ తథాస్తు అంటారు. ముక్కులు అంటారు కానీ ఒక ముక్కే కదండి మనకు ఉండేది. వాళ్ళు ఏం చేస్తారు, మాకు ముక్కులు కావాలి, ఒంటి నిండా ముక్కులు వచ్చేస్తాయి వాళ్ళకి. భార్యాభర్తలు ఇద్దరికి ఎంత అందమైన ముక్కులు అంటే కోటేరు లాంటి అందమైన ముక్కులు వస్తాయి. వాళ్ళకి వాళ్ళకే వెగటు పుడుతుంది చూసుకోవడానికి. ఎక్కడ చూడు ముక్కులు, భుజం మీద ముక్కులు, వీపు మీద ముక్కులు, కళ్ళ మీద, తల మీద, ప్రతి చోట చిన్న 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 బ్యూటిఫుల్ ముక్కులు వచ్చేస్తాయి. వీళ్ళిద్దరు ఇదే బాబోయ్, ఒక్క ముక్కుతో బయటికి వెళ్తే అందరు వింతగా చూస్తున్నారు, ఇప్పుడు ఇన్ని ముక్కులు మనకు వచ్చాయి, వీటితో మనం బయటికి ఎలా వెళ్తాము, వెళ్ళలేము. పైగా శ్వాస కూడా చాలా ఇబ్బంది ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని నేను మళ్ళా తపస్సు చేస్తాను. తపస్సు చేస్తే మళ్ళా బ్రహ్మ కనిపిస్తారు, ప్రత్యక్షమవుతారు. బ్రహ్మను అడుగుతారు, స్వామి మాది ఎర్రర్, మేము ముక్కులు అన్నాం, మీరు మొత్తం ఒంటి నిండా ముక్కులు ఇచ్చేశారు, మేమన్నది మా చప్పిడి ముక్కు బాగాలేదన్నాము, మా ముక్కు తీసేయండి అని. ముక్కులన్నీ వెళ్ళిపోతాయి, అసలు ముక్కే ఉండదు, ముక్కే ఉండదు, చాలా చిన్న రంధ్రం లాంటిది ఉంటుంది. అక్కడ వాళ్ళు గాలి పీల్చుకోవడం చాలా ఇబ్బంది అవుతుంది, ప్రాణం పోయే పరిస్థితికి వచ్చేస్తారు. మళ్ళా భగవంతుడికి దండం పెట్టుకుంటారు, భగవంతుడు ప్రత్యక్షం అవుతాడు. ప్రత్యక్షమై ఏంటి మళ్ళా సమస్య ఏంటంటే, ఇప్పుడు మొత్తం ముక్కులు లేకుండా చేసేసారు, మేము శ్వాస కూడా తీసుకోలేకపోతున్నాం స్వామి, మాకు మీరు ఏమీ ఇవ్వద్దు, మేము ముందు ఎలా ఉన్నాము చప్పిడి ముక్కులతో అదే ముక్కులు మాకు ప్రసాదించండి, మేము మా జీవితాన్ని హాయిగా జీవిస్తాము అంటే తథాస్తు అంటే బ్రహ్మగారు అంటారు. అనగానే ఆ చప్పిడి ముక్కులే వచ్చేస్తాయి. వచ్చేసాక బ్రహ్మగారు అంతర్ధానం అవుతారు. ఇది ఒక చిన్న కాన్సెప్ట్ అండి. మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా వినాల్సింది ఏంటంటే, బాహ్య సౌందర్యానికి జీరో బై హండ్రెడ్ వాల్యూ, ఏ విధమైన విలువ లేదు. ఇది తోలు తిత్తి శరీరం. ఇవాళ చాలా అందంగా ఉన్న అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఒక అరవై ఏళ్ల తర్వాత అలా ఉండడు. ప్రతిరోజు మన జీవితంలో రకరకాల మార్పులు చెందుతోంది మన శరీరం, కానీ మనకు అది తెలియట్లేదు. సో బాహ్య సౌందర్యానికి ఏమాత్రం విలువ ఇవ్వకూడదు. ఎవరో నవ్వుతున్నారు అన్న సెకండ్ పాయింట్ మనం చూస్తే, అసలు ఎవరు మనల్ని చూసి నవ్వడానికి అనే ఒక ఆత్మవిశ్వాసంతో నువ్వు బయటికి వెళ్ళావనుకో, నిన్ను చూసి ఎవ్వరూ నవ్వరు. ముందు నీ మీద నీకే నమ్మకం లేదు, నీ మీద నీకే అపనమ్మకం, నీకు నువ్వే వంద సార్లు అద్దంలో చూసుకొని వాడు అందంగా ఉన్నాడు నేను అందంగా లేను అనే కంపారిజన్లో ఉన్నప్పుడు ఇలాంటి సమస్యలన్నీ వస్తాయి. యాక్చువల్గా ఇక్కడ భార్యాభర్తలు ఇద్దరు చాలా మంచివాళ్ళు, మంచి అన్యోన్యమైన దాంపత్యం, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఏం లేదు వాళ్ళకి, వాళ్ళకి లేనిదేంటి? ఒకటి అందం లేదు, అది మనకు సంబంధమే లేదు, అందాన్ని తీసి పక్కన పెడదాం. రెండు ఏంటి, నన్ను చూసి ఎవరో ఏదో అనుకుంటున్నారు అనే ఒక అపోహ. ఈ రెండు అపోహలతో వాళ్ళు ఏం చేశారు, భగవంతుడిని ఏమని కోరుకోవడానికి, ప్రాపంచికమైన భౌతిక విషయాలు కోరుకోవడానికి వాళ్ళు భగవంతుడికి తపస్సు చేశారు. కానీ వాళ్ళు లోపల అంతర్ముఖంగా ఉన్న ఆత్మ సౌందర్యాన్ని చూడటానికి వాళ్ళు భగవంతుడిని కోరుకోవాలి. నైంటీ నైన్ పర్సెంట్ మనం అందరం కూడా ఆల్మోస్ట్ అలాగే ఉన్నాం. భగవంతుడిని ఏం కోరుకుంటాం? మా నాకు ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని కోరుకుంటాం. కావాలి అని ఉన్నవి ప్రారంధంలో ఉంటే వచ్చేస్తాయి.
అది దానికి ప్రత్యేకంగా మీరు కోరుకోకర్లా. కానీ ఒక చిన్న సామెత ఉందండి, అడిగితే అడిగినంతే ఇస్తాడు దేవుడు, అడగకపోతే అక్షయం చేస్తాడు. ఎందుకు అడుక్కుంటామండి? అడుక్కోవద్దు. మనం చక్కగా భగవంతుడి ముందు కూర్చొని తాదాత్మ్యత చెందుదాం, ఆ భగవంతుల్లో లీనమవడానికి ప్రయత్నం చేద్దాం. స్వామి నువ్వు నీ కాళ్ళు, ఆ భగవంతుడి కాళ్ళ వైపు చూడండి, వ్యక్తము అవ్యక్తము అంతా కూడా భగవత్ చైతన్యంతో నిండి నిబిడీకృతమైంది. ఆ చైతన్యాన్ని పట్టుకోవడానికి మన వయస్సుకు తగ్గ కోరికలు మనం కోరుకోవాలి. ఏ వయస్సు అయినా భగవంతుడిని కోరుకోవాల్సింది ఒకటే, ఏంటి? అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష మహేశ్వర. ఈ ఒక్క మాట అంటే చాలండి, మీకు కావలసినవన్నీ భగవంతుడే ఇస్తాడు. కానీ మీ ముక్కు సరిగ్గా లేదని, బ్యాంక్ బ్యాలెన్స్ సరిగ్గా లేదని, మా పిల్లలు సరిగ్గా లేరని, మా వాడు చదువుకోవట్లేదని, ఇలాంటి వాటికి మీ యొక్క అమూల్యమైన భగవత్ సమయాన్ని, మీ సమయాన్ని వృధా చేసుకోకూడదని Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నా మనవి. శ్రీమాత్రే నమః.